గత వైసీపీ ప్రభుత్వం ఫ్యాక్షనిస్టుల బడ్జెట్ ప్రవేశపెడితే కూటమి ప్రభుత్వం మేధావుల బడ్జెట్ ప్రవేశపెట్టిందని టీడీపీ నేత గండి బాబ్జీ అన్నారు. శనివారం జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ,
మనసుల్లో ఆలోచించుకోవాలి. మీకు సిగ్గుండాలి. ఏనాడైనా మీరు బడ్జెట్ గురించి ఆలోచించి, ప్రజల గురించి ఆలోచించి, అభివృద్ధి గురించి ఆలోచించి చేశారా? కేవలం ఎంతసేపు కూడా బటన్ నొక్కడానికి ఎక్కడ డబ్బులున్నాయి, ఏ డిపార్ట్మెంట్లో డబ్బులున్నాయి, అవన్నీ పోగేసి వాడేయడమే. ఎంత ఘోరం అంటే గ్రామ పంచాయతీల్లో ఉన్న డబ్బులు కూడా మీరు పోగేసి పంచాయతీలు అభివృద్ధి లేకుండా ఆ రోజు ఆ డబ్బులు కూడా రకరకాలుగా మీరు వాడేసి గ్రామాల్లో అభివృద్ధి లేకుండా కనీసం గ్రామానికి వెళ్లే రోడ్డు కూడా పరిస్థితి బాగులేని పరిస్థితి మనం అందరం చూసాం. మరి గ్రామానికి వెళ్లే రోడ్డు కాకుండా మెయిన్ రోడ్డు కూడా ఎంత అధ్వాన్నంగా తయారయ్యో మనం అందరం చూసిన పరిస్థితి మీకు తెలుసు. ఆ రోడ్లు కూడా ఇవన్నీ కూడా సుమారు దానికి కూడా 1800 కోట్లు, 18,000 కోట్లు కూడా ఈ రోడ్లకి వెయ్యాలన్న ఆలోచనతో కేటాయించారు. ఇప్పటికే కొన్ని రోడ్లు మనం బాగు చేసుకున్నాం, కొన్ని రోడ్లు వేస్తున్నారు కొత్తగా. ఇలా ఒక వ్యవస్థ కాదు, అట్లాగే ఆరోగ్యానికి సంబంధించి మరి సుమారు ఆరోగ్యశ్రీలో మొన్ననే 900 కోట్లు బాకీ అంటే ఆ బాకీ కూడా ఇచ్చారు. మళ్ళీ దానికి కూడా సుమారు దగ్గర దగ్గర ఆరోగ్యశ్రీకి ఆదరణకి 1000 కోట్లు, మధ్యాహ్న భోజన పథకానికి 3,400 కోట్లు, తల్లికి వందనం సుమారు 9,407 కోట్లు. ఇలాగ ఈ బడ్జెట్లో క్లియర్గా కేటాయింపులు ఉంటే దేనికి మీరు స్కాలర్షిప్స్కి వీటికి కూడా సుమారు 3,377 కోట్లు. ఇవన్నీ ఇంత డీటెయిల్డ్గా మీకు ఇచ్చారు. ఇంకా సస్టైనబుల్ అగ్రికల్చర్ అని చెప్పి ఈ డ్రాట్కి కానీ మిగతా అగ్రికల్చర్ డెవలప్మెంట్కి కానీ సుమారు 29,650 కోట్లు దీనికి కేటాయించడం జరిగింది. ముఖ్యంగా ఒక 10 పాయింట్లు టార్గెట్ పెట్టుకొని ఈవేళ గవర్నమెంట్ 2047 అని చెప్పి ఈ బడ్జెట్లో ప్రతిపాదించి ఈ విభాగాల్ని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం కట్టుబడి ఉంది కాబట్టి తప్పనిసరిగా ఈ రాష్ట్రం మరొక ఎత్తుకి వెళ్తుందనే మా నమ్మకం. మరి అమరావతిలో కూడా ఇప్పుడిప్పుడే టెండర్లు వేశారు. అవి కూడా పనులు ఈ నెలలోనే ఏప్రిల్లోనే ప్రారంభిస్తారని చెప్పి టెండర్లన్నీ కన్ఫర్మ్ చేసి చెప్పడం జరిగింది. సుమారు అమరావతికి కూడా దగ్గర దగ్గర 23,000 కోట్లు ఎంతో కేటాయించారు. ముందు పనులు జరుగుతూ ఉంటాయి, మళ్ళా నెక్స్ట్ బడ్జెట్కి ఆ ఏరియాని బట్టి డెవలప్మెంట్ బట్టి మళ్ళీ బడ్జెట్ కేటాయించే అవకాశాలు ఉన్నాయి. ఇన్ని అవకాశాలు ఒకేసారి అప్పులో ఉన్న రాష్ట్రం ఇవ్వడం అంటే మీ అందరికీ తెలుసు. ఇవాళ రాష్ట్రం ఎక్కడికైనా అప్పుకు వెళ్ళాలంటే అప్పు ఇచ్చే అర్హత కూడా కోల్పోయాం మనం. ఈవేళ గత ప్రభుత్వం చేసిన తాకట్టు అప్పులు, మరి ఎక్కడ పడితే అక్కడ లూటీ చేసిన అప్పులు, బ్యాంకులకి కార్పొరేషన్ ద్వారా తెచ్చిన అప్పులు, ఇవన్నీ కూడా వడ్డీలు కట్టడానికే సుమారు మనం నెలకి 70,000 కోట్ల రూపాయలు మనం ఈవేళ పేమెంట్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఏది మిగతా మన పెన్షన్లు కానీ మన జీతాలు కానీ అట్లాగే మరి ఏవైతే అనుకున్నామో ఈ 10 ప్రోగ్రాముల్లో ఆరోగ్యశ్రీకి నెలకు డబ్బులు కట్టాలి. ఇవన్నీ కూడా మనం భరిస్తూనే సుమారు దగ్గర దగ్గర 1,200 నుంచి 1,400 కోట్లు మన విశాఖపట్నం ప్రాంతానికి, అంటే ఇటు ఉత్తరాంధ్ర సుజల స్రవంతి 600 కోట్లు, మన ఆంధ్ర యూనివర్సిటీకి 380 కోట్లు, పోలీస్ శాఖ సంబంధించి దగ్గర దగ్గర వైజాగ్ సంబంధించి సుమారు 180 నుంచి 200 కోట్లు కేటాయించారు. వాళ్ళ పాత బాకీలు కూడా కట్టడం జరిగింది. ఇది కాకుండా చిన్న చిన్న ప్రాజెక్టులు ఉన్నాయి. నీటి మంచినీటి కోసం రైవాడ, లక్వానా, పెద్దేరు, ఇవన్నీ కూడా 10 కోట్లు, 20 కోట్లు, 50 కోట్లు ఇవన్నీ కూడా బాగు చేయడానికి బడ్జెట్లో డబ్బులు ఇచ్చారు. ఇది ఈ ఉత్తరాంధ్ర ప్రాంతమే కాకుండా ఈ రాష్ట్రం అభివృద్ధి చెందడానికి కావలసిన నిధులన్నీ కూడా అన్ని ప్రాంతాలకి సమానంగా ఇటు సంక్షేమము అటు అభివృద్ధి జరగాలనే ఉద్దేశంతో ఈ బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. ఇప్పటికే మీకు తెలుసు, ఈ రాష్ట్రం సుమారు 12 లక్షల కోట్ల అప్పుల్లో ముంచేస్తే ఈ రౌడీ మూకలు మరి ఫ్యాక్షనిస్టులు పరిపాలించిన సమయంలో దాన్ని సరిదిద్దుకుంటూ ఇవాళ మన రాష్ట్రంలో అప్పులకి వడ్డీ కట్టుకుంటూ ఒక పక్క సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో మనం అనౌన్స్ చేసిన ఆరు పథకాలతో పాటు మిగతావి కూడా మనం చెప్పలేని పథకాలు కూడా చాలా ఇవాళ అమలు చేయడానికి ప్రయత్నం చేస్తున్న ప్రభుత్వం. ముఖ్యంగా పోలవరానికి సంబంధించి ఆ రోజు మీరు 45.5 మీటర్ల ఎత్తుకి మనం ఈ డిజైన్ చేస్తే బడ్జెట్ ఎక్కువైపోతుంది, డబ్బులు లేవు అని చెప్పి రకరకాల కారణాలతో దాన్ని 41.5కి తగ్గించడం మీ అందరికీ తెలిసిందే. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దాన్ని మళ్ళీ ఈరోజు ఏదైతే ఆ రోజు ప్రపోజ్ చేసామో మనము 45.5కే మళ్ళీ ఈ పోలవరం డ్యామ్ ఎత్తుని పెంచి ఎస్టిమేషన్ చేయడం జరిగింది. దానికి సుమారు 33,000 కోట్ల రూపాయలు అవసరమైతే కేంద్రం ఆల్రెడీ 1,200 కోట్ల రూపాయలు మరి మంజూరు చేయడం మీకు తెలిసిందే. దాంతోపాటు ఇప్పుడు మనం కొంత ఈ బడ్జెట్లో కేటాయించాం. డెఫినెట్గా 2024 ఎండింగ్కి, 26 ఎండింగ్కి ఈ పోలవరం ప్రాజెక్టు పూర్తవుతుందని నమ్మకంతో ప్రభుత్వం ముందుకు పనిచేస్తుంది. ఇది కాకుండా మరి ఈవేళ తల్లికి వందనం.